ఈ పార్టీ ఫిరాయింపులు రాజకీయ వ్యభిచారం అని చెప్పినారు కదా సార్. సుప్రీంకోర్టు అయితే it is a sin against the constitution అని అన్నారు. 10th షెడ్యూల్ను తీసుకువచ్చిన వ్యక్తి ఎవరు సార్? రాజీవ్ గాంధీ గారు. అంటే పార్టీ ఫిరాయింపులు, ఈ అయారాములు గయారాముల వల్ల పొలిటికల్ కల్చర్ దేశంలో నాశనం అవుతుంది. ప్రజా జీవనంలోకి సేవాభావంతో వచ్చే నాయకులు ఎవరు రావట్లేదు, చదువుకున్న వాళ్ళు రావట్లేదు, విద్యావంతులంతా విముఖత చూపెడుతున్నారు ప్రజా జీవితంలోకి రావడానికి. కాబట్టి కొన్ని విలువలను కనుక మనం రాజకీయాలలో చొప్పించే పక్షంలో చదువుకున్న వాళ్ళు వస్తారు. ఈ దేశం ఇంకా అభివృద్ధి చెందాలంటే ఎంతోమంది మేధావుల యొక్క అవసరం ఉంది అని కదా.
అంతే.
అంతేదిగా సార్. ఇప్పుడు పార్టీ ఈయన ఎట్లాంటిదంటే సార్, ఈ రేవంత్ రెడ్డి టైప్ ఎట్లుంటుందంటే ఏ రోటికి ఆ పాట పాడతాడు సార్, ఏ సందర్భోచితంగా మాట్లాడతాడు, యతిప్రాసలు కలిపి మాట్లాడతాడు తప్ప ఆ మాటలు తాను ఏం మాట్లాడుతున్నాడు, నా బొంద వాగ్దాటి, నా బొక్కల వాగ్దాటి, ఆయన మాటల్ని ఎవడు పట్టించుకోడు.
మంచి వాగ్దాటి అని ఒప్పుకుంటారా మరి?
మీకు ఇంకో విషయం చెప్పినా, అతి తక్కువ విశ్వసనీయత గల రాజకీయ నాయకుడు ఎవడన్నా ఉంటే ఈ రాష్ట్రంలో అది రేవంత్ రెడ్డి సార్. ఆయన చేస్తున్నటువంటి నీచమైన నికృష్టమైనటువంటి కార్యక్రమాల వల్ల ఇవాళ పార్టీ కార్యకర్తలు ఎవరు తలెత్తుకుని తిరగలేకుండా ఉన్నారు. అరే భీష్మాచార్యులు లాంటి వాడు ఎంత కురువృద్ధుడు, పెద్ద మనిషి, ఒక మంచి సంయమనం గల జీవన్ రెడ్డి గారి కాళ్ల కింద నుంచి భూమిని వీకేసినాడు సార్ ఈ సంజయ్ని చేర్చుకుని. కనీసం జీవన్ రెడ్డి గారితో చెప్పొచ్చా?
ఆయన రాజీనామా చేస్తుంటున్నారు, కరెక్టేనా?
అవ్వచ్చు కాక చేస్తే చేయాల్సిందే.
కాంగ్రెస్ పార్టీకి అంటే బ్లాక్మెయిల్ చేయడం, బ్లాక్మెయిల్
చిచి ఏంది బ్లాక్మెయిల్ చేస్తారు? ఆయనకి ఏం అవసరం ఉంది ఈ వయసులో బ్లాక్మెయిల్ చేసేది? బ్లాక్మెయిల్ రాజకీయాలు రేవంత్ రెడ్డి చేస్తాడు, ఆయన ఎందుకు చేస్తాడు? జీవన్ రెడ్డి గారికి ఎందుకు అట్లాంటి మాటలు ఆపాదిస్తారు?
మరి రాజీనామా చేస్తున్నాడు అవసరమా?
అవసరమా అంటే మరి ఏం చేస్తారు సార్? ఇప్పుడు మంచి చెప్పినా వినకపోయి, ఎట్లా చెప్పినా వినకపోయి, ఒక నికృష్టమైన రాజకీయాలకు ఒక అంతమే ఉండట్లేదు కదా సార్. ఒకటి తర్వాత ఒకటి. నిన్న కాక మొన్న పోచారం శ్రీనివాసరెడ్డి తీసుకొచ్చినాడు
మీకు బాగా దగ్గరగా మరి పోచారం శ్రీనివాసరెడ్డి
సార్. అందరూ దగ్గరే సార్. ఒక సిద్ధాంతం లేని వ్యక్తులు దగ్గరైతే దూరం అయితే
వాళ్ళని కూడా విమర్శిస్తారా మీరు? దగ్గర అంటున్నారు.
ఎందుకు విమర్శించారు? ఎందుకు విమర్శించారు? ఎవరినైనా ఇప్పుడు అట్లా కాదు సార్. దాదాపు ఒక 20 సంవత్సరాల నుంచి 25 సంవత్సరాల నుంచి కాంగ్రెస్ పార్టీని మొగ్గ దొడవకుండా కాపాడినాడు. ఎక్కడ బాన్సువాడలో అసలు కాంగ్రెస్ అనేది లేకుండా నామ రూపాలకు నిలిచాడు. తెలుగుదేశంలో ఉన్నప్పుడు కాంగ్రెస్ అట్లనే చెరబట్టినాడు, బీఆర్ఎస్లోకి వచ్చినాక అట్లనే పార్టీని చెరబట్టినాడు. సడన్గా రేవంత్ రెడ్డి నాయకత్వంలో గొప్ప గుమగుమలు ఉన్నాయి, మంచి సువాసనలు ఉన్నాయి, గొప్ప రాజనీతిజ్ఞత ఉంది, రైతుల సంక్షేమం కోసం కృషి చేస్తున్నాడు, 10 కాలాల పాటు ఉండాలి. 20 ఏళ్ళు రేవంత్ రెడ్డికి రాజకీయ జీవితాన్ని ప్రసాదిస్తూ ఆశీర్వచనాలు చెప్పేసేసి ఆయన పార్టీలో చేరితే ఇంకా ఇంతకంటే నికృష్టమైన రాజకీయం ఏముంటుంది సార్? కాంగ్రెస్ పార్టీ ఇంకా దిగజారాలా చెప్పండి? కాంగ్రెస్ యొక్క మనుగడ అవసరమా లేదా? ఈనాడు పార్టీ కార్యకర్తలు ఒక ఆలోచన చేసుకోవాలి. అంతెందుకు సార్, నేను ఒక మంచి ప్రపోజల్ పెడతాను సార్ మహిపాల్ గారు, మీరు ఆలోచించుకుంటే. నేను కాంగ్రెస్ హైకమాండ్కే ఈ ప్రపోజల్ పెడుతున్నాను. ఇదంతా వద్దు, మనము కేసీఆర్తోని నెగోషియేషన్స్ పెట్టేసేసి, ఎనీవే కేసీఆర్ ఇంట్లో ఒట్టిగానే ఉన్నాడు కదా, ఆయనకి ఇంకా 34 మంది సభ్యులు ఉన్నారు. అసలు ఆ బీఆర్ఎస్ పార్టీనే కాంగ్రెస్లో విలీనం చేసేసి కేసీఆర్కు ముఖ్యమంత్రి పదవి ఇద్దాం, ఎందుకంటే రాజనీతిజ్ఞుడు, తెలుగులాడు, అది ఇది. అయితే ఒక కండిషన్ ఏంటిది, మొన్న కాంగ్రెస్ ఏదైతే మేనిఫెస్టో పెట్టిందో అభయహస్తం అని, ఆ అభయహస్తాన్ని అమలు చేయడానికి పూర్తిగా కృషి చేస్తా అని ఒక మాట తీసుకొని రేవంత్ రెడ్డిని భట్టి విక్రమార్కను చెరో ఉప ముఖ్యమంత్రి పదవి ఇచ్చేస్తే సరిపోతుంది కదా సార్, పీడ అవుతుందిగా రాష్ట్రంలో.
డైరెక్ట్ సీఎం కేసీఆర్ని సీఎం చేద్దామంట కాంగ్రెస్ తరఫున.
ఎగ్జాక్ట్లీ, తప్పేముంది? మాజీ కాంగ్రెస్ వాది, ఇప్పుడు మాజీ కాంగ్రెస్ వాది అయిన పోచారం శ్రీనివాసరెడ్డి వచ్చి కాంగ్రెస్లో చేరితే తప్పులేదు. నేను చాలామంది మేము మాజీ కాంగ్రెస్ వాదులు అని చెప్తున్నారు కదా, దానం నాగేందర్ కూడా మాజీ కాంగ్రెస్ వాదిని అని చెప్పుకున్నాడు. మరి వీళ్ళందరూ మాజీ కాంగ్రెస్ వాదులే కదా. అట్టనే కేసీఆర్ కూడా మాజీ కాంగ్రెస్ వాది. వీళ్ళందరికంటే ముందు ఈ రాష్ట్రానికి కనీసం ఒక నీతిజ్ఞతతో ఉన్నటువంటి నాయకత్వం వస్తుంది. ఈ మొక్కుబడి రాజకీయాలు పోతాయి. అసలు ఒక్క ప్రామిస్ అన్న అధికారంలోకి వచ్చినాక పార్టీ మేనిఫెస్టోలోని ఒక అంశం అమలు జరపడానికి ఏమైనా చిత్తశుద్ధి చూపెట్టాడా? ఇంకా ఈయన ఏమంటాడు అంటే 18 గంటలు పనిచేసే చంద్రబాబు నాయుడుతో పోటీ పడతాడు. ఆయన సూపర్ 6 అంటే 5టిని ఇమీడియట్గా అమలు చేస్తూ మొదటి సంతకం పెట్టాడు. ఈయన ఒక్కదాన్ని అమలు చేయడానికి తక్కిచ్చి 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 కృషి చేసినాడు. లాస్ట్ టైం రైతు బంధు ఎగ్గొట్టినాడు. చాలా రోజులు ఇవ్వకపోతే మనమంతా మీరు నేను ఆంధ్రం సోషల్ మీడియా వాళ్ళని గొడవ పెడితే సీజన్ అయిపోయినాక ఇచ్చినాడు. రెండో విడత అయితే మరీ దారుణం. వడగళ్ళ వానల మధ్యలో రైతులు సర్వనాశనం అవుతున్నప్పుడు రెండో విడతలు చేసేసినాడు.
రైట్. ఓకే సార్, ఇప్పుడు మీరు కొత్త ప్రపోజల్ పెడుతున్నారు, మరి ఇప్పుడు కేసీఆర్తో మీరు మాట్లాడతారా మధ్యవర్తిగా?
నేను అవసరం లేదు, ఒకవేళ నిజంగా ముఖ్యమంత్రి పదవి ఇస్తాము నువ్వు వచ్చి చేరు అని కనుక అంటే కేసీఆర్ తప్పకుండా ఆలోచన చేస్తాడు. నిజంగా కూడా రాష్ట్ర భవితవ్యానికి అట్లాంటి నాయకుడి యొక్క నేతృత్వం చాలా బాగుంటుంది. ఈ రేవంత్ రెడ్డి కంటే అయితే రేవంత్ రెడ్డిది నికృష్టమైన రాజకీయము, థర్డ్ క్లాస్.
అంటే రేవంత్ రెడ్డి కంటే
అసలు ఆయనకి అడ్మినిస్ట్రేషన్లో ఈవెన్ ఏబీసీస్ తెలియదు. ఆయన పరిపాలన అంతా దుర్గంధంతో కూడుకుంది. నిజానికి అసలు ఈయన ముఖ్యమంత్రిగా ఒక్క క్షణం కూడా ఉండడానికి వీల్లేదు. నిజానికి చెప్తున్నాను, అరే కన్న తల్లి లాంటి పార్టీకి ద్రోహం చేస్తూ పార్టీలో ఫిరాయింపులు చేస్తున్నాడు సార్. ఇది ఏమన్నా అర్థం ఉందా?
కాదు సార్, ఇప్పుడు మీరు
ఇప్పుడు పోనీ ఏదో మధ్య మార్గంగా ఉన్న వాళ్ళను పార్టీలో చేర్చుకుంటున్నాడు అంటే ఏమనుకోవచ్చు. ఎవరైతే పార్టీ యొక్క మూల స్తంభాలను విరగొట్టినారో, నరికేసినారో వాళ్ళని తీసుకొచ్చి పార్టీలో చేర్పిస్తా అంటాడు. ఇప్పుడు ఆయన చెప్పే కారణం ఏంది? పార్టీ ప్రభుత్వానికి ఏదో సమస్య ఉందని. నిజానికి మన పార్టీ ప్రభుత్వం ఊగిసలాడుతుందా? పార్టీ కూలిపోద్దా? ప్రభుత్వం కూలిపోద్దా? ఇదంతా ఊహాజనితమే సార్. దీనికి వెనుక ఒక పెద్ద రాజకీయ కక్ష ఉంది, కుట్ర ఉంది.
ఎట్లా
అదేమంటే సహజంగా కాంగ్రెస్ వాదులు ఈయన మాట వినరు, ఈయనను పట్టించుకోరు. ఈయన అంటే వాళ్ళకు ఒక వెగటు అనమాట.
గీన లీడర్షిప్ ఏంది అనేటువంటి భావన ఉంటుంది. సో వాళ్ళని మైనారిటీగా చేయాలంటే ఈ కొత్తగా వచ్చే వాళ్ళని చేర్చుకొని తద్వారా కాంగ్రెస్ నాయకుల మీద, నిజమైన కాంగ్రెస్ నాయకుల మీద పెత్తందారీతనం చేయడానికి రేవంత్ రెడ్డి ఆడుతున్న కుట్ర ఇది. అంతే తప్ప వీళ్ళు ఒక గొప్ప సత్శీలులు కాదు, లేదా వాళ్ళ వాళ్ళ పార్టీలలో వీళ్ళు ఏదో మంచి చేసిన వాళ్ళు కాదు. ఎవరైతే పిలిచి అన్నం పెట్టినారో వాళ్ళ చేతులు నరగొట్టిన వ్యక్తులు. అసలు పోచారం శ్రీనివాసరెడ్డికి ఏమైనా రవ్వంతన్న విలువలు ఉన్నాయా సార్? చెప్పండి ఒక మాట. చంద్రబాబు నాయుడు ఎంత దగ్గరికి తీసినాడు పోచారం శ్రీనివాసరెడ్డిని, ఆయనకి ఎంత ఎస్ చాలా చాలా.
బాగా క్లోజ్ ఉండన్నా
అసలు నిజామాబాద్లో చౌదరీస్ యొక్క డామినేషన్ ఉంటుంది. ఈయనను వాళ్ళు వద్దు వద్దు మాకు మా నెత్తి మీద మోపద్దు మోపద్దు అంటే చంద్రబాబు నాయుడు వినకుండా ఈయనకి అవకాశం ఇచ్చేసేసి ఈయన లాస్ట్కి మంత్రివర్గంలో కూడా తీసుకున్నాడు. ఈయన ఎస్ టీడీపీలో రాజీనామా చేసేసి బీఆర్ఎస్లోకి వచ్చినాడు.
మంత్రి చేసిండ టీడీపీలో
వచ్చినప్పటి నుంచి సార్ సహజంగా బీఆర్ఎస్లో ఉన్న వాళ్ళందరినీ ఒక పక్కకు తోలిచ్చేసేసి టీడీపీలోంచి తనతో పాటుగా వచ్చిన వాళ్ళకు ప్రాధాన్యత ఇచ్చేసేసి కాంగ్రెస్ను నామరూపాలు లేకుండా చేసినాడు, బీఆర్ఎస్ను నామరూపాలు లేకుండా చేసినాడు. అంత అయిన తర్వాత మళ్ళీ ఇప్పుడు వచ్చేసేసి కాంగ్రెస్ పార్టీలో చేరి మళ్ళీ ఇప్పుడు కాంగ్రెస్ కార్యకర్తలకు అన్యాయం చేస్తారంటే ఇప్పుడు అక్కడ కార్యకర్తలతో మీటింగ్ పెట్టుకున్నారు బాన్సువాడలు.
పెట్టుకుర్రా?
ఎస్, ఈ రావడానికి వీలు లేదు, ఈయన వస్తే పార్టీ సర్వనాశనం అవుతుంది.
చాలామంది మీద కేసులు పెట్టించిండని కూడా అంటారు, వాళ్ళ కొడుకులు ఎస్పెషల్గా వాళ్ళ కొడుకులు
అసలు చాలా సార్ ఘోరం ఘోరం అంటే ఘోరం సార్. ఇసుక దొంగలు వాళ్ళే, తర్వాత ఈ కంకర దొంగలు వాళ్ళే.
చాలామంది కాంగ్రెస్
అంతేందుకు రేవంత్ రెడ్డి గారే చెప్పినారు అచ్చోసిన ఆంబోతులు అని అన్నాడు. శ్రీనివాసరెడ్డి కొడుకును ఒక అచ్చోసిన ఆంబోతులు అన్నాడు. అసలు శ్రీనివాసరెడ్డి గురించి రేవంత్ రెడ్డి గారు మాట్లాడిన మాటలు కనుక వింటే మీరు ఆశ్చర్యపోతారు. ఏమన్నాడు? దోతి కట్టుకుంటే నువ్వు రైతు నాయకుడు అవుతావా అని అన్నాడు. నీకు అసలు రైతులు లేదు, నీకు వ్యవసాయం మీద అవగాహన లేదు అన్నాడు. తర్వాత నువ్వు సభాపతి లాంటి ఒక ఉన్నతమైన స్థానంలో కూర్చొని 12 మంది కాంగ్రెస్ ఎమ్మెల్యేలను బీఆర్ఎస్లో విలీనం చేసినారు అని ఒక ప్రకటన చేసి కాంగ్రెస్ పార్టీకి ఎనలేని నష్టం చేసినామని తిట్టినాడు. అట్లాంటి వ్యక్తిని ఈనాడు కాంగ్రెస్లో చేర్పించి ఏం సార్ ఇక ఇంతకంటే రాజకీయ అవకాశవాదం లేదు.
అంటే గతంలో టీడీపీ.